శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈ మధ్య మనకి ఒక చిన్న ప్రశ్నను అడిగారు కొంతమంది. ఏమిటంటే, ఈ అమ్మవారి పూనకాలు వస్తుంటాయి కదా, అలాగే దేవుడు ఒంటి మీదకి రావడం, ఆడవాళ్ళు మగవాళ్ళు ఊగిపోతూ ఉంటారు, అలాగే ఈ జాతరలలో అందరు కూడా ఊగిపోతుంటారు. ఇప్పుడు ప్రజెంట్గా మనకి మేడారం జాతర వెళ్ళినప్పుడు దాదాపుగా 10 మందిలో 5గురు అమ్మవారి పూనకంతో అంటే ఊగిపోతూ ఉన్నారు. అంటే ఏమిటి అది, నిజమేనా? ఈ యొక్క అమ్మవారు కొంతమంది వచ్చేసి ఒంటి మీదకి వచ్చి చెప్తూ ఉంటారు, అదంతా నిజమేనా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఒక రకమైనటువంటి అంతర్గతమైన ప్రకోపం అది. అంటే రకమైనటువంటి వాళ్ళకి వాళ్ళే పూర్తి స్థాయి ఒక రకమైనటువంటి అంతర్లీనమైనటువంటి వ్యవస్థలోకి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళలోకి అమ్మవారు వచ్చినట్టుగా వాళ్ళు ప్రలోభపడతారు. అంటే వాడు చెప్పేది నిజమేనా అంటే కొన్ని విషయాలు నిజం అవ్వడానికి అవకాశం ఉంటుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే అది వాళ్ళకి తెలియకుండానే వచ్చేటువంటి కొన్ని మాటలు, అవి లోక కళ్యాణం చేసేటువంటి కొన్ని చెప్పేటువంటి మాటలు నిజమయ్యే అవకాశం ఉంటుంది. కానీ వ్యక్తిగత జాతకాలు వాళ్ళు చెప్పరు. కాబట్టి లోక కళ్యాణం చెప్పేటువంటి విషయాలు కొన్ని, ఎందుకంటే వాళ్ళకి తెలియని భాష మాట్లాడుతుంటారు వాళ్ళు. అంటే మామూలుగా మాట్లాడేటువంటి గ్రామీణ భాష కన్నా వాళ్ళు చాలా పదునైనటువంటి భాష మాట్లాడుతుంటారు. ఏది ఉన్మత్తులైనప్పుడు, ఏ రకమైన ఉన్మత్తులు? వారికి అమ్మవారు పూనింది, లక్ష్మీ నరసింహస్వామి పూనాడు, వెంకటేశ్వర స్వామి పూనాడు, శివయ్య పూనాడు. ఆ punakam వచ్చినప్పుడు వాళ్ళల్లో భగవంతుడి యొక్క ప్రక్రియ ఎక్కువగా ఉంటుంది. అంటే వారు అంతరంగికంగా వాళ్ళలో దేవుడు చేయనటువంటి ప్రతి అంగము కూడా వాళ్ళకి భగవంతుడు ఉన్నటువంటి భ్రమను కలిగిస్తుంది. ఆ భ్రమలో వాళ్ళు స్పష్టంగా మాట్లాడతారు, అంటే తప్పులు లేకుండా మాట్లాడతారు. కాబట్టి అవి కొంతవరకు అంటే దాదాపుగా నిజమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది మనం ఖచ్చితంగా నమ్మవచ్చును. అయితే వాళ్ళు దేవుళ్ళ అనే విషయం మాత్రం అబద్ధం, అటువంటిది ఉండదు. అలా కొంతమంది చాలామంది నాటకాలు ఆడేవాడు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు నకిలీ జ్యోతిష్ ఎంతమంది ఉన్నారు. అలాగే అమ్మవారు ఒంటి మీదకి వచ్చిందన్నప్పుడు కొంతమంది పురోహితులకు కూడా అమ్మవారికి ఒంటి మీదకి వస్తుంది. మేము ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు ఆ స్వామివారి విగ్రహాన్ని ముట్టుకున్నప్పుడు కూడా ఒక రకమైన చంచలమైనటువంటి శక్తి మాలోకి వచ్చేస్తుంది. అంటే అప్పుడు కూడా మా తోటి పూజారులు కూడా కొంతమంది స్పృహ కోల్పోయిన విషయం మాకు తెలుసు. మరి అమ్మవారి మీకు రాలేదు కానీ స్పృహ కోల్పోతారు వాళ్ళు. అంతవరకు బాగానే ఉంటాడు, వానికి ఏం మూర్ఛ వ్యాధి లేదు, వానికి ఎటువంటి బీపీలు షుగర్ లేవు. కానీ మా దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు, మా చేతి కింద ఉన్నటువంటి మా యొక్క శిష్యులు కానీ కొంతమందికి మూర్ఛపోయిన సంఘటనలు, కొంతమంది మా గురువులకు కూడా అమ్మవారు పూనడం మేము ప్రత్యక్షంగా చూసాం. ఆ సమయంలో కాస్త పసుపు నీళ్ళు చల్లడము, కాస్త కర్పూర హారతి ఇవ్వడం, అంటే అంతర్లీనంగా వాళ్ళలో భగవంతుడు మమేకమవుతున్నటువంటి భావనతో చేస్తాం. బట్ అప్పుడు వాళ్ళు మాట్లాడే భాష మాత్రం చాలా స్పష్టంగా ఉంటుంది. అది లోక కళ్యాణం కోసం చెప్పే కొన్ని మాటలు నిజమయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఒంటి మీదకి ఆ దేవుడు అందరికీ వస్తాడా అంటే అది అబద్ధం. అంటే నిశ్చలమైనటువంటి భక్తి భావన, అంటే పూర్తి నిశ్చలతత్వం.
ఆ అమ్మవారి మీద కానీ, భగవంతుని కానీ, ఆ సేవకులు కానీ నిరంతరం వాళ్ళని కొలిచే వాళ్ళకి మాత్రమే వచ్చే అవకాశం తప్ప దారుణమైనటువంటి దానమ్మకి, దారుణమైనటువంటి దానయ్యకి ఇలా అమ్మవార్లు పూసే అవకాశం కష్టం. అలాంటి వారికి అమ్మవార్లు punakam రాదు. పూనకంలో అందరికీ అంటే అందరూ ఆడేటువంటి నాటకాలు కొన్ని ఉంటాయి. మనకి ఇప్పుడు కొన్ని ఆషాఢ మాసంలో బోనాల సమయంలో అందరూ ఆడుతుంటారు. అది కొంతమంది వాళ్ళకి వాళ్ళు అనుకోవడం అంటే అలా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది వేరే విషయం, మనం తప్పుపట్టట్లేవన్నీ కూడా. కానీ అసలైనటువంటి పూనకము ఒంటి మీదకి అమ్మవారు రావడం అనేది పూర్తి స్థాయిలో ఏకాగ్రత వారి భక్తులకి, అమ్మవారిని నిరంతరం సేవించే వాళ్ళకి మాత్రమే తప్ప ఇంక ఇతరులకి అన్యులకు వచ్చే అవకాశం లేదు. అక్కడ అయ్యవారికి వచ్చే బ్రాహ్మణులు కొంతమంది, పురోహితులు కొంతమంది, పూజారులు కొంతమంది, ఇలా వచ్చిన దాఖలాలు చాలా ఉన్నాయి. కొంతమందికి చూడగానే, అలంకారం చూడగానే ఒక ఉద్రిక్తత అంటే ఉద్రేకం ఏర్పడుతుంది వాళ్ళకి. ఆ ఉద్రేకము చెడ్డ ఉద్రేకం కాదు, మంచి ఉద్రేకం. ఓహో భగవంతుడు వచ్చేసాడు, గట్టిగా చేతులు ఆ సమయంలో వారికి బలం ఎంత ఉంటుందంటే నిజం చెప్పాలంటే కొబ్బరికాయని కూడా అరచేత్తో నలిపేయగలిగేటువంటి శక్తి ఉంటుంది వాళ్ళకి. అటువంటి శక్తి కూడా ఉంటుంది. గుమ్మడికాయని చేత్తో పలగొట్టగలిగే శక్తి కూడా ఉంటుంది వాళ్ళకి. అంటే అది ఎలా వస్తుందంటే ఒక రకమైనటువంటి పటిష్టమైనటువంటి బుద్ధి అంటే తత్వం, జడత్వం, అది పూనుకునే అవకాశం ఉంది. ఆ పూనకమే భగవంతుడు మాలోకి వచ్చాడన్నటువంటి భావనతో వాళ్ళు ప్రతి అవయం కూడా చాలా గట్టిగా పదునుగా ఉండే అవకాశం ఉంటుంది. కనుక ఈ దేవుళ్ళు ఒంటి మీదకి రావడం నిజమేనా అని అడిగితే నిజమే అని చెప్పడానికి తప్పకుండా భయపడాల్సిన అవసరం లేదు. ఆ సమయంలో కొద్ది సమయం, ఆ సమయంలో వాళ్ళు ఇచ్చే వరాలు మనకి అనుకూలంగా మారతాయా? అదంత అబద్ధం. కేవలం లోక కళ్యాణం చెప్పే కొన్ని మాటలు సత్యమవుతాయి, కొన్ని విషయాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి అన్న విషయం గుర్తుపెట్టుకోవచ్చు. బట్ ఇది మాత్రం నిజమే అని చెప్పక తప్పదు. ఒక రకమైనటువంటి డీప్ హిప్నటిజం, పర్సనలైజ్డ్ డీప్ హిప్నటిజంలోకి వెళ్తారు వాళ్ళు. ఇది మీ శాస్త్రీయ పరిజ్ఞానంలో శాస్త్ర పదాలతో చెప్పాలంటే the self deep హిప్నటిజంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి బలం ఖచ్చితంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు. నమస్కారం.